అంబేద్కర్ విరోచిత రాజ్యాంగాన్ని రాహుల్ పతాక స్థాయికి తీసుకెళ్తుంటే భారత హోంమంత్రి అమిత్ షా బాబాసాహెబ్ అంబేద్కర్ను ఉద్దేశిస్తూ అవమానకరంగా మాట్లాడటం విచారకరమని సిడబ్ల్యూసీ ప్రత్యేక ఆహ్వానితులు వంశీచంద్ రెడ్డి అన్నారు. మహబూబ్నగర్ డీసీసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో రెండు సిద్ధాంతాల మధ్యన సంఘర్షణ జరుగుతుందని, అందులో ఒకటి భాజపా పెత్తందారులకు దేశాన్ని కట్టబెట్టాలన్నదైతే రెండోది కాంగ్రెస్ పార్టీ సమన్యాయ సిద్ధాంతాన్ని వారు అన్నారు. రాహుల్ గాంధీ పోరాటాన్ని చూసి భయపడ్డ భాజపా రాహుల్పై దాడికి తెగబడ్డదని, ఆ క్రమంలోనే రాహుల్ సభ్యత్వాన్ని కూడా రద్దు చేశారని, అదేవిధంగా అమిత్ షాను మోదీ వెంటనే బర్తరఫ్ చేయని పక్షంలో ఆయనను కూడా అంబేద్కర్ను మోదీ కూడా అవమానించినట్లు భావించాల్సి వస్తుందని వారు అన్నారు.
ఈరోజు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల దృష్ట్యా భారతదేశంలో ఇవాళ ఏ రాజ్యాంగ పునాదుల పైనైతే భారతదేశం నిర్మితమయ్యిందో ఆ పునాదులకు బీటలు వేస్తూ, ఆ పునాదులని కదిలిస్తూ భారతదేశ రాజ్యాంగాన్ని మార్చాలనే కుట్ర జరుగుతున్న నేపథ్యంలో భారతదేశ అస్తిత్వాన్ని కాపాడాలని అనుకునే ప్రతి ఒక్కరు కూడా భారతదేశంలో సమన్యాయం ఉండాలి, సమానత్వం ఉండాలి, ప్రతి పౌరుడికి సమాన హక్కులు ఉండాలని భావించే వాళ్ళందరూ కూడా రాహుల్ గాంధీ గారు వారి పోరాటానికి మద్దతు ఇవ్వడం జరిగింది. సంపూర్ణ మద్దతు ఎందుకు ఇచ్చినారంటే రెండు సిద్ధాంతాల మధ్యన నేటి భారతదేశంలో పోరాటం జరుగుతున్నది. ఒక సిద్ధాంతం భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి పెత్తందారులకు బలోపేతం చేయాలనే సిద్ధాంతం భారతీయ జనతా పార్టీది. సమానత్వ సిద్ధాంతము మహాత్మా గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, అంబేద్కర్ గారు చూపించినటువంటి దారిలో సమానత్వ సిద్ధాంతం కాంగ్రెస్ పార్టీది. రాజ్యాంగాన్ని మార్చాలే, కాన్స్టిట్యూషన్ని పూర్తిగా మార్చాలనే ఆలోచన భారతీయ జనతా పార్టీదైతే రాజ్యాంగాన్ని బలోపేతం చేయాలి, రాజ్యాంగం ఏ పునాదులపైనైతే నిర్మితమైందో ఆ పునాదులని బలోపేతం చేయాలనే సిద్ధాంతం కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం. మనువాదాన్ని బలోపేతం చేసే సిద్ధాంతం భారతీయ జనతా పార్టీదైతే రాజ్యాంగాన్ని రక్షించుకునే సిద్ధాంతం కాంగ్రెస్ పార్టీది. కాబట్టి ఎవరెవరైతే రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలని అనుకున్నారో, భారతదేశంలో సమన్యాయం ఉండాలని అనుకుంటున్నారో, భారతదేశంలో సమానత్వం ఉండాలని అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా మనువాద సిద్ధాంతాన్ని ప్రోత్సహించేటువంటి భారతీయ జనతా పార్టీని, పెత్తందారి వ్యవస్థని ప్రోత్సహించేటువంటి భారతీయ జనతా పార్టీని, భారతదేశ సంపదని కొంతమంది క్యాపిటలిస్టులకి దారాదత్తం చేసేటువంటి ఆలోచన ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీని వ్యతిరేకిస్తూ రాహుల్ గాంధీకి అండగా నిలబడ్డారు. ఈ నేపథ్యంలో రాహుల్ గాంధీ గారు చేస్తున్నటువంటి ఈ పోరాటాన్ని చూసి భయపడ్డటువంటి భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి మీద అటాక్కి సిద్ధమైనటువంటి నేపథ్యం మనం ఇవాళ చూడడం జరుగుతుంది. ఈ యొక్క సందర్భంలో 75 సంవత్సరాలు అయింది మనం రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ. ఆ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున రాహుల్ గాంధీ గారు లోక్సభలో అపోజిషన్ లీడర్గా ఉంటూ, మల్లికార్జున్ ఖార్గే గారు రాజ్యసభలో అపోజిషన్ లీడర్గా ఉంటూ, పార్లమెంట్లో ఈ 75 సంవత్సరాలు దాటిన సందర్భంగా మనము స్మరించుకోవాలి మన రాజ్యాంగాన్ని, రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారిని స్మరించుకోవాలి అనే ప్రతిపాదన తీసుకొస్తే స్పీకర్ గారు దాన్ని ఆమోదించినారు. కానీ ఆ సందర్భంగా అమిత్ షా గారు, భారత హోంమంత్రి గారు అమిత్ షా గారు అంబేద్కర్ గారిని కించపరుస్తూ చేసినటువంటి వ్యాఖ్యలని కాంగ్రెస్ పార్టీ యావత్ భారత జాతి తరపున తీవ్రంగా ఖండించడం జరిగింది.
అమిత్ షా గారు అంబేద్కర్ గారి మీద అవమానించినందుకు పదే పదే ఆయన చెప్పడం జరిగింది. అమిత్ షా గారు అంబేద్కర్ గారి పేరు ఎందుకు తీసుకుంటారు, దేవుని పేరు తీసుకోవచ్చు కదా అని. నేను ఈరోజు మిమ్మల్ని అందరిని అడుగుతున్నాను, మనం పూజించే రాములవారు కానీ కృష్ణుడు కానీ అందరూ దేవుడిని మాత్రం మనిషిగా రూపంలోనే పుట్టి అందరిని ఆదుకున్నారు. అదేవిధంగా అంబేద్కర్ గారు కూడా అందరూ పూజించే దేవుడు. ప్రతి ఇంటికి వెళ్తే నువ్వు బడుగు బలహీన వర్గాల ఇంటికి వెళ్ళినా కానీ ఎక్కడికి పోయినా కానీ ఎట్లయితే దేవుని ఫోటో మనం పెట్టుకుంటామో ప్రజలు కూడా అందరూ ఆయన ఫోటో పెట్టుకుంటారు. అంటే ఆయనను కూడా ఒక దేవునిలాగా భావిస్తారు. అందుకని ఎవరైనా కానీ ఎక్కడ పోయినా కానీ మనం జై భీమ్ అంటాము, అంబేద్కర్ గారికి ముందు నివాళులు అర్పించే మనం ఏదైనా కానీ పనులు చేస్తాము ఏ గ్రామానికి పోయినా కానీ కూడా. అట్లాంటి అవమానించినందుకు రేపు మేము కాంగ్రెస్ పార్టీ మొత్తం భారతదేశంలో ప్రతి జిల్లాలో రేపు మేము ఇక్కడి నుంచి 10 గంటలకి డీసీసీ ఆఫీస్ నుండి అంబేద్కర్ గారి స్టాచ్యూ వరకు వెళ్ళి అక్కడ నివాళులు అర్పించి అక్కడ నుండి కలెక్టర్ గారి ఆఫీస్కి వెళ్ళి రాష్ట్రపతి మన ప్రెసిడెంట్ గారికి కంప్లైంట్ మన కలెక్టర్ ద్వారా మా డిమాండ్స్ ఆయన రాజీనామా చేయాలని చెప్పి ఆయన పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మా డిమాండ్ కలెక్టర్ ద్వారా రాష్ట్రపతికి పంపించడం జరుగుతుందని చెప్పి మీకు తెలియజేస్తున్నాము. కాంగ్రెస్ కార్యకర్తలు నాయకులు అందరూ రేపు 10ంటికి ఇక్కడ మహబూబ్ నగర్ డీసీసీ ఆఫీస్కి రావాల్సిన కోరుతూ ఇక్కడ నుండి రేపు ఈ ర్యాలీ ప్రారంభిస్తాం.
Audio Jungle.